ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు లైఫ్ సర్టిఫికేట్లు తేదీలు ప్రకటన, దేశవ్యాప్తంగా స్పెషల్ కాం క్యాంపేయన్లు. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నమైతే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం గురించి కూడా తెలుసుకునే అవకాశం ఉంది. ఇక వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. పెన్షన్ల ద్వారా నిత్యావసర సరుకులను మనం తీసుకునే విధంగా కీలకంగా పరిగణించవచ్చు. అయితే ఆసరా పెన్షన్లు కానీ మిగతా రకపు పెన్షన్లు కానీ ప్రతి సంవత్సరం మనం జీవన్ ప్రమాణ్ అనే సర్టిఫికేట్ని సమర్పించాల్సిన అవకాశం ఉంటుంది. జీవన్ ప్రమాణ్ పత్రం అనగా మనం దీన్ని లైఫ్ సర్టిఫికేట్ పత్రం అని కూడా అంటారు. అంటే ఒక వ్యక్తి బ్రతికి ఉన్నాడా లేదా చనిపోయాడా అని తెలియచేసే పత్రమే ఈ లైఫ్ సర్టిఫికేట్ పత్రము. కేంద్రం దేశవ్యాప్తంగా ఈ పత్రానికి సంబంధించి సర్టిఫికేట్లకు సంబంధించి వివరణ కోరుతూ ఉన్నట్లు మనకు అర్థమవుతుంది. అయితే ఈ ఏడాది నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు మధ్యలో ఈ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలని మనకు డిఓపిపిడబ్ల్యూ తెలిపింది. అయితే ఎనభై సంవత్సరాలు వయసు దాటిన సీనియర్ సిటిజన్లకు ఈ జీవన ప్రమాణ స్థాయి సర్టిఫికేట్, లైఫ్ సర్టిఫికేట్ సమర్పించడానికి అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచే అవకాశం కల్పించింది. కావున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క పెన్షన్దారులు ఈ సర్టిఫికేట్లను సమర్పించండి. తద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పెన్షన్లు కూడా లబ్ధి చేకూరే అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.